దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో ఒక నటిగా, శాస్త్రీయ నృత్యకారిణిగా jayalalitha ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందారు. కేవలం గ్లామర్ పాత్రలకే పరిమితం కాకుండా హాస్యం పండించడంలోనూ ఆమె చూపించిన ప్రతిభ అసాధారణమైనది. అనేక చిత్రాల్లో ఆమె పోషించిన పాత్రలు ప్రేక్షకులను నవ్వించాయి, ఆలోచింపజేశాయి. ఆమె నటనలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎలాంటి పాత్రనైనా అలవోకగా పోషించగలగడం. jayalalitha కేవలం ఒక నటి మాత్రమే కాదు, నృత్యం, హాస్యం, గ్లామర్ మరియు సీరియస్ పాత్రల్ని పోషించగల ఒక అరుదైన ప్రతిభావంతురాలు. ఆమె తన నట జీవితంలో సంపాదించుకున్న గుర్తింపు ఆమె పోషించిన విభిన్న పాత్రలకు నిదర్శనం. ఇటీవల ఆమె ఓ ఇంటర్వ్యూలో sarath babuకు తనకు ఉన్న రిలేషన్ గురించి మాట్లాడుతూ, ఇప్పుడు ఆయన బతికి ఉన్నా కూడా నేను ఇదే చెప్పేదాన్నేమో, కానీ ఆయన లేరు కాబట్టి ఇంకా ఫ్రాంక్గా చెప్తాను. ఆయనతోనే నా యాత్రలన్నీ చేశాను. ఆయన దేవుడు పంపిన ఒక గైడ్ అని నేను అనుకున్నాను. ఆయన చాలా మంచి వ్యక్తి అనడంలో ఏ సందేహమూ లేదు. ఒక రూపాయి ఎవరిదీ తినరు, అలా అని ఎవరికీ ఒక్క రూపాయి కూడా పెట్టరు. ఆయన కుటుంబం వరకు చూసుకునేవారు. నన్ను వివాహం చేసుకునే టైంలో కొంతమంది ఇండస్ట్రీ ప్రముఖులే ఆయన్ని ఆపారు. నిజానికి మేము పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని, ఒక బిడ్డను కూడా కనాలని ఆలోచన చేశాము. దానికి అన్ని ప్లానింగ్స్ కూడా వేసుకున్నాము. కానీ ఆయనకు ప్రతి విషయంలోనూ ఆలోచనలు ఎక్కువ. ఒక మాట చెప్తే వంద రకాలుగా ఆలోచించేవారు. లలిత, ఇలా వద్దేమో, అలా వద్దేమో, మనం ఎవరినైనా దత్తత తీసుకుంటే ఆస్తి కోసం ఏమన్నా చేస్తారేమో, ఇలా కూడా చెప్పేవారు. నేను చాలా ఫ్రాంక్గా చెప్తున్నాను, ఆయన కుటుంబ సభ్యులను నేను లెక్క చేసేది లేదు. వాళ్ల ఫ్యామిలీ మెంబర్స్లో ఒక తమ్ముడు మాత్రం నాతో చాలా క్లోజ్గా ఉంటాడు. ఇప్పటికి కూడా వారి అబ్బాయి నాతో టచ్లో ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు నన్ను ఎప్పుడూ ఒక శత్రువుగా చూడలేదు. వారి కుటుంబంలో ఎవరికీ నేను పెద్దగా తెలియదు. మా మధ్య ఏం జరిగిందో కూడా ఎవరికీ తెలియదు. నేను రమాప్రభ గారితో చాలా క్లోజ్. ఆమె sarath babu గారిని చాలా విమర్శించారు. ఇంటర్వ్యూలలో బహిరంగంగా తిట్టారు. నా వరకు ఆయన చాలా మంచి వ్యక్తి అని నమ్మకం కలిగింది. ఎందుకంటే ఆయన ఏ విషయంలోనూ నన్ను హింసించలేదు, నా డబ్బులు తీసుకోవాలని ప్రయత్నించలేదు, నన్ను వేధించలేదు, నియంత్రించలేదు. నా అంతట నేనే ఆయన్ను బావా అని పిలిచేదాన్ని. రమాప్రభగారి కోసం అక్కకేమన్నా చెయ్యండి బావా అని అడిగేదాన్ని. అప్పుడు ఆయన అక్కకి చాలా చేశానమ్మా, ఇంక నేను చెయ్యాల్సిందేమీ లేదు అనేవారు. ఆయన దగ్గర కూర్చుంటే గంటలు గంటలు టైంపాస్ అయిపోయేది. నేను ఒక ఆడదాన్ని అని అభ్యంతరం చెప్పకుండా యాత్రలకు కూడా వెంట తీసుకెళ్లేవారు. నాది వనప్రస్థ ఆశ్రమం లాంటిది. తొందరగా కర్మలు అయిపోతాయంటారు కదా, అలాగే ఆయనతో నా కర్మలు తొందరగా పూర్తయ్యాయి. మేము అటాచ్ అయ్యాము, మళ్లీ డిటాచ్ అయిపోయాము. అది ఒక రకంగా మాకు రాసిపెట్టింది అంటూ తన మనసులోని ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.